దేవుడు ఎవరిని బలవంతం పెట్టడండోయ్, ఎవరిని బలవంతం పెట్టడు. నువ్వు ఇష్టపూర్వకంగా యేసుప్రభు నువ్వు నాకు కావాలి అని రిసీవ్ చేసుకుంటే నువ్వు బాగుపడతావు. నాకు యేసుప్రభు వద్దు అనుకుంటే it's up to you. దేవుడు మనకే దాన్ని విడిచిపెట్టేస్తాడు. ఒకవేళ యేసుప్రభు నీ ప్రేమ చూపించడానికి లోకానికి వచ్చావు కదా, దేవుడు అంటే ఎవరో నాకు అర్థం కావడానికి దైవ మానవునిగా మానవ రూపం ధరించుకొని మానవాతారంలో ఈ లోకానికి వచ్చావు కదా, నువ్వు నాకు కావాలి అని ఎవరు యేసుప్రభును వారి జీవితంలో అంగీకరిస్తారో ఆ గిఫ్ట్ను స్వీకరించిన వాళ్ళకి మూడు విషయాలు జరుగుతాయండి. యేసు ప్రభువును తమ జీవితంలో స్వీకరించిన వారికి మూడు విషయాలు జరుగుతాయి. ఏంటి ఆ మూడు విషయాలంటే, మొట్టమొదటి విషయము, వారి గత పాపమంతా యేసు ప్రభు క్షమిస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి ఎంత మంచోళ్ళమైనా మనకు ఒక చెడ్డ చరిత్ర ఉంటుంది, ఉంటుందా ఉండదా? We all have a bad past, no doubt. ఎంత మంచోళ్ళైనా, ఎంత గొప్పోళ్ళైనా, ఎంత ఉన్నతమైన స్థానంలో ఉన్నా మనకొక పాస్ట్, ఒక గతం ఉంది. ఆ గతాన్ని గురించి మనం అంత గొప్పగా చెప్పుకోలేని గతం మనందరికీ ఉంది. ఇప్పుడు యేసు ప్రభుని ఎవరైతే తమ హృదయంలోకి ఆహ్వానిస్తారో వారి గతాన్ని, గత పాపాన్ని దేవుడు క్షమిస్తాడు.